ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, దేవుని సంగమ, భక్తుడైన దావీదు తాను గొర్రెలు కాసుకున్న దినాలలో అరణ్యాల్లోను గొర్రెలు కాపరిగా ఉన్నప్పుడు, గొర్రెలు కాస్తున్నప్పుడు ఆ పరిస్థితుల్లో కూడా దేవుని స్తుతించాడు. ఆ పరిస్థితులు కూడా దేవుని నామాన్ని ఘనపరిచాడు, దేవుని నామాన్ని మహిమపరిచాడు. దావీదు భక్తిని దేవుడు చూశాడు, దావీదు యొక్క నీతిని చూశాడు, దావీదు యొక్క యథార్థతను దేవుడు చూశాడు. ఇజ్రాయేల్ ప్రజలు నడిపించడానికి ఒక రాజు అవసరం. దేవుని ప్రజలు నడిపించడానికి రాజు అవసరం. దేవుని జనాంగాన్ని నడిపించడానికి లేదా వారిని ముందుకు తీసుకువెళ్ళడానికి రాజు అవసరం. అయితే దేవుడు దావీదు చేసిన ప్రార్థన సింహాసనం మీద కూర్చున్న తండ్రి అయిన దేవుని కదిలించింది. దావీదు చేసిన ఆరాధన సంగీతము సింహాసనం మీద కూర్చున్న దేవుణ్ణి కదిలించగలిగింది. దావీదు చేసిన ప్రార్థనలు సింహాసనం మీద ఉంటున్న తండ్రి దావీదు నా హృదయానుసారుడని సాక్ష్యము ఇవ్వగలిగాడు. అయితే అదే దావీదుని దేవుని ప్రజల కొరకు రాజుగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని స్తుతి కలుగును గాక. దేవుడు రాజుగా దేవుని ప్రజల కొరకు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఒక రోజున దావీదు సింహాసనం మీద కూర్చున్నప్పుడు ఆలోచన చేస్తున్నాడు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆలోచిస్తుండగా తాను ఉన్న గదిలోనికి వెళ్ళడం, ఆ గదిలో గడపడం, మరలా సింహాసనం దగ్గరికి వచ్చి కూర్చోవడం, మళ్ళీ ఆలోచించడం, మరలా గదిలోకి వెళ్ళడం, మరలా సింహాసనం మీద కూర్చోవడం, ఇట్లా జరుగుతున్న సంఘటనలు ఏంటి? రాజుగారు గదిలోకి వెళ్తున్నారు, సింహాసనం మీదకి వస్తున్నారు, గదిలోకి వెళ్తున్నారు, సింహాసనం మీదకి వస్తున్నారు అని అక్కడున్న వారు చూసి ఆయన్ని అడిగారు. ఏమడిగారంటే, అయ్యా మీరు గదిలోకి వెళ్తున్నారు, వచ్చి సింహాసనం మీద కూర్చుంటున్నారు, మీరు గదిలోకి వెళ్తున్నారు, వచ్చి సింహాసనం మీద కూర్చుంటున్నారు, అయ్యా ఏముంది ఆ గదిలోనంటే, అప్పుడు దావీదు అడిగిన వారిని తీసుకువెళ్ళి, అయ్యా నేను గొర్రెలు కాసుకున్నప్పుడు ఇదిగో నేను వేసుకున్న చెప్పులు, అయ్యా నేను గొర్రెలు కాసుకున్నప్పుడు నేను వేసుకున్న వస్త్రాలు, అయ్యా నేను గొర్రెలు కాసుకున్నప్పుడు ఇదిగో నా చేతిలో కర్ర ఉండేది కదా కర్ర, అయ్యా నేను గొర్రెలు కాసుకున్నప్పుడు ఏ సితారతో ఆయన స్తుతించాను, ఆరాధించాను, ఘనపరిచాను, మహిమపరిచాను, ఇదిగో ఇవే. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే, ఈరోజు ఈ స్థితిలో ఉండగలుగుతున్నానంటే, ఈరోజు ఈ స్థితిలో నేను ముందుకు వెళ్ళగలిగానంటే, ఈరోజు దేవుని ప్రజలకు, ఆయన ప్రజలకు రాజుగా ఉన్నానంటే ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువవద్దు అనే మాట ఎందుకు రాయించాడంటే, దావీదు జీవితంలో దేవుడు మేలే చేశాడు, దేవుడు కార్యమే చేశాడు, దేవుడు ఉపకారమే చేశాడు. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతగా దేవుడు దావీదు జీవితంలో దేవుని కార్యాన్ని రుచి చూచాడు కనుక ఆ దావీదు ఇతరుల దగ్గర సాక్ష్యం ఇచ్చాడు, ఇతరులకు తన మునుపటి స్థితిని చూపించాడు, ఇతరులకు తన మునుపటి యొక్క పరిస్థితిని చూపించాడు. నీవు నేను కూడా దేవుడు చేసిన మేలును మర్చిపోతున్నావేమో, దేవుడు చేసిన కార్యాలు మర్చిపోతున్నావేమో, దేవుడు చేసిన అద్భుతాలు మర్చిపోతున్నావేమో. ఆయన మహిమపరచడానికి, ఆయన స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి, ఆయన ఆరాధించడానికి నీవు నీ సునీతిని ఆధారము చేసుకొని లోకములో ఉన్నవన్నీ కూడా పాటిస్తున్నావేమో, లోకములో ఉన్నవన్నీ నీలోకి తీసుకొస్తున్నావేమో, ఆయన చేసిన మేలును మర్చిపోయి నీ వ్యక్తిగత యొక్క జీవితంలో నీ జీవితాన్ని, నీ బ్రతుకుని ఇంకా పాడు చేసుకొని ఉంటున్నావేమో ఒక్కసారి ఆలోచించే. దావీదు జీవితంలో దేవుడు చేసిన కార్యాన్ని మర్చిపోలేదు. అద్భుతమే, గొప్ప అద్భుతమే. అన్నదమ్ములు విడిచిపెట్టిన, తల్లిదండ్రులు విడిచిపెట్టిన దావీదు నమ్మిన దేవుడు విడిచిపెట్టలేదు. ఒక మాట చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. దావీదు దేవుడు నమ్మాడు లేదు నాకు తెలియదు, కానీ దేవుడు మాత్రం దావీదుని నమ్మాడు, దావీదుని హెచ్చించాడు. దేవుని స్తుతి కలుగును గాక. ఈరోజు నీవు తెలుసుకున్న విషయం ఏంటంటే, నువ్వు నమ్మాను అనుకుంటున్నావేమో కానీ అనుకుంటున్నావు కానీ కానీ దేవుడు నమ్మి నిన్ను ఇక్కడ నడిపించాడు. దేవుడు నమ్మి నిన్ను అప్పగించాడు దేవుని సేవ కోసం. దేవుడు నిన్ను నమ్మి పరిచర్య అప్పగించాడు. దేవుడు నిన్ను నమ్మి ఏం చేశాడు తెలుసా? ఈ సేవను అప్పగించాడు. దేవుడు నిన్ను నమ్మి తన ఆలయానికి తీసుకొచ్చాడు. దేవుడు నిన్ను నమ్మి ఈరోజు సజీవులుగా నిన్ను సాక్షిగా నిలబెట్టాడు. దేవుని స్తుతి కలుగును గాక.
కాబట్టి ఆయన చేసిన ఉపకారంలో దేనిని మర్చిపోకూడదనే విషయాన్ని నీవు నేను జ్ఞాపకం చేసుకోవాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. బిగ్గరగా చెబుదామా? బిగ్గరగా చెబుదామా? హల్లెలూయా.